హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి, ఒక్కొక్క సీజన్లో మనకు కూరగాయలు ఏమీ దొరకనప్పుడు, ఒకవేళ దొరికినా కూడా బోలెడు డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది. అలాంటప్పుడు పల్లెటూళ్ళల్లో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటారు. ఈ కర్రీ జొన్న రొట్టె, చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఓ బౌల్లోకి 2 కప్పుల పెసరపప్పు తీసుకోవాలి. మీరు కావాలంటే పొట్టు పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని పప్పుని 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా బాగా కడిగిన పప్పులో పప్పు నానడానికి సరిపడా వాటర్ వేసుకొని, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పప్పుని 4 నుంచి 5 గంటల పాటు మూత పెట్టి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మరో బౌల్లోకి 2 కప్పుల శనగపప్పు తీసుకోవాలి. పెసరపప్పును పొట్టుతో తీసుకున్నా పర్వాలేదు, కానీ శనగపప్పుని మాత్రం ఇలాగే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని దీన్ని కూడా 2-3 సార్లు బాగా కడిగి ఆ నీటిని వంపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం ఎర్లీ మార్నింగ్ 5 to 6 మధ్యలో చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగిన పప్పులోకి తిరిగి పప్పు నానడానికి సరిపడా వాటర్ వేసుకుని దీనిపైన కూడా మూత పెట్టి 4 to 5 hours వరకు నానబెట్టేసుకోవాలి. 5 అవర్స్ తర్వాత మనకు పప్పు అనేది ఇలా నానిపోయి ఉంటుంది. పప్పు ఇలా బాగా నానిన తర్వాత ఈ పప్పులోంచి ఈ వాటర్ని వంపేసుకొని చిల్లుల గిన్నె పైన ఒక క్లాత్ని వేసుకొని ఈ పప్పును అందులోకి తీసేసుకోవాలి. పప్పులో మిగతా నీళ్ళేమైనా ఉంటే కిందికి వెళ్ళిపోతాయి. పప్పు ఆరబెట్టుకునే అవసరం లేదండి, ఇందులో నీళ్ళన్నీ వెళ్ళిపోతే సరిపోతుంది. పప్పు అనేది ఇలా పచ్చిగా ఉన్నప్పుడే పెసరపప్పు కొంచెం, శనగపప్పు కొంచెం రోట్లో వేసుకొని దంచుకోవాలి. పల్లెటూళ్ళల్లో అయితే ఇలా రోళ్లలో ప్రిపేర్ చేసుకుంటారు. రోట్లో చేసిన పప్పు అయితే టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇలా రోట్లలోనే దంచుకుంటారు. అందులో రోట్లో దంచిన పప్పు కూడా తొందరగా ఉడికిపోతుంది. అందరికీ రోట్లో దంచుకోవడం వీలు కాదు కాబట్టి మిక్సీలో వేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టుకునేది ఉంటే అస్సలు వాటర్ వేయకుండా మీకు వీలైనంత వరకు ఇక్కడ నేను చూయిస్తున్నట్టు బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా దంచిందంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే మిగతా పప్పును కూడా రోట్లో వేసుకొని దంచుకోవాలి. పల్లెటూళ్ళల్లో అయితే ఈ పప్పు దంచే పనిని ఇద్దరు ముగ్గురు కలిసి ప్రిపేర్ చేసుకుంటారు. సిటీలో అయితే అలా కుదరదు కాబట్టి ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా ఇలా ఎక్కువ మొత్తంలో కాకుండా తక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకోండి. ఈ రోజు కొన్ని ప్రిపేర్ చేసుకొని మీ వీలును బట్టి మరుసటి రోజు ఇంకొన్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పంతా ఇలా దంచుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనకి ఎంత కావాలో అంత ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతాది మూత పెట్టేసుకోవాలి. ఇలా ఆరు బయట కానీ నీడలో కానీ ఒక మంచం పైన ఇలా క్లాత్ను వేసుకోవాలి. ఏ కలర్ క్లాత్ అయినా పర్వాలేదు. అలా పరుచుకున్న క్లాత్ పైన మనం దంచుకున్న పిండితో ఇలా వడియాలను పెట్టుకోవాలి. ఇక్కడ మీకు చూయిస్తున్న వడియాలు ఇంట్లో ఎవరిదైనా పెళ్లి కుదిరితే పెళ్లి దగ్గర పడ్డాక గ్రామ దేవతలకు బోనం పెట్టి అదే రోజు ఈ వడియాల కార్యక్రమం పెట్టుకుంటారు. ప్రొద్దున్నే పప్పు నానబెట్టి నానిన తర్వాత 5గురు ముత్తైదులు కలిసి వాళ్ళు కంకణాలు కట్టుకొని రోకలి దుడ్డుకు కూడా కంకణం కట్టి పసుపు బొట్లు పెట్టుకొని ఈ దంచే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. ఇలా 5 వడియాలు పెట్టిన తర్వాత వాటికి కూడా పసుపు కుంకుమ పెట్టి హారతిచ్చాక మొత్తం వడియాలు పెడతారు. పెళ్లి ఇంట్లో అయితే పెళ్లి ముందర అలా చేస్తారు. కానీ ఇవి ప్రతి సంవత్సరం కూరగాయలు లేనప్పుడు పనికొస్తాయని చెప్పేసి స్టోరేజ్ కోసం చేసుకుంటారు కాబట్టి ఇలా ప్రతి సంవత్సరం పెట్టుకునే వాటికి అలాంటి పద్ధతులు ఏమీ పాటించరు. వడియాలు పూర్తిగా పెట్టడం అయిన తర్వాత ఎండలో పెట్టి ఆరబెట్టేసుకుంటారు. ఆరిన తర్వాత మనకు వడియాలు అనేవి ఇలా క్లాత్ నుంచి విడిపోతాయి. ఇలా విడిపోయిన వడియాల్ని ఒక బుట్టలోకి తీసుకొని తిరిగి అందులో ఏమైనా తడి ఉంటే మరుసటి రోజు కూడా ఎండలో ఆరబెట్టేసుకొని ఇలా రెడీ చేసుకున్న వాటిని ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకొని ఎప్పుడైనా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తే మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి సరిపోయే విధంగా ఏదైనా ఒక మెజర్మెంట్ కప్పుతో మీ ఇంట్లో వాళ్ళకు సరిపోయేటట్టు, ఇక్కడ మేము 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఒక కప్పు వడియాలను తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని ఈ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మనం తీసుకున్న ఒక కప్పు వడియాలను వేసుకొని మంచి లేత గోల్డెన్ రంగు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఫ్రై అవ్వగానే వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కనుంచేసుకోవాలి. తిరిగి అదే ప్యాన్లోకి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2-3 పచ్చిమిర్చిలను ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కాస్తంత కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వగానే ఇందులోకి 10-12 వెల్లిపాయలను ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇది ఇలా కాస్త వేగిపోగానే ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయని మరీ ఎక్కువగా వేయించుకోని అవసరం లేదు, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక పెద్ద సైజు టమాటాను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కాస్తంత మెంతికూర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కాస్త మెత్తబడే వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఇలా కాస్త మెత్తబడగానే ఇందులోకి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అవ్వగానే ఇందాక మనం వేయించుకున్న వడియాలని ఇందులో వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కాస్తంత కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా ఉడకడం స్టార్ట్ అవ్వగానే మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మూత పెట్టి 15 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇది అడగంటి పోకుండా మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇది ఉడకక ముందే ఇందులో వాటర్ ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే ఇందులో కొన్ని వేడి చేసిన వాటర్ వేసుకోండి, కానీ చల్లటి నీళ్ళు వేసుకోవద్దు. మిక్సీ పట్టి వడియాలు పెట్టుకుంటే అది తొందరగా ఉడకదు. అదే రోట్లో దంచుకున్న వడియాలైతే తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు పైనుంచి కాస్తంత కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఉడికిందో లేదో చెక్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Telangana special అడెం కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.